Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు? ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 21వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 450, 500, 550 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650, 700 అయితే టాప్ ధర అయితే పోతుంది. ఢిల్లీ మార్కెట్ ఈరోజు 700 అయితే టాప్ ధర పడింది, 25 కిలోల బాక్సు. ఈ ఢిల్లీ మార్కెట్కి సరుకు ఎక్కడి నుండి వెళ్తుందంటే మదనపల్లి, చిక్మంగళాపూరు, అలాగే ఇక్కడ గుర్రంకొండ నుంచి ఇలా అయితే స్టాక్ అనేది వెళ్తుంది అనమాట ఢిల్లీ మార్కెట్కి. ఢిల్లీ మార్కెట్లో ఇక్కడి నుండి తీసుకెళ్ళినా కానీ రేట్లు అనేది బాగానే పోతున్నాయి. 724, 24 కిలోలు, 25 కిలోలు ఉంటుంది బాక్సు. చూసారు కదా, టాప్ ధరలు అయితే అలా పోతున్నాయి అన్నమాట. ఒక్కొక్క రోజు 800 కూడా పోయినట్టు ఉన్నాయి, 900 కూడా పోయినట్టున్నాయి. అక్కడ రేట్లు అయితే బాగానే పోతున్నాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.